Audio Jungle.
ధర్మవరం పట్టణం పోతుకుంట ఫ్లైఓవర్ బ్రిడ్జ్ దిగగానే కుడి పక్కకు ఆటో స్టాండ్ పక్కన ఉండే ఇంటిలో అప్స్టేర్లో డబల్ బెడ్రూమ్ ఇల్లు ఖాళీగా ఉంది. ఈ ఇల్లు అద్దెకి ఇవ్వబడును. ఇదంతా చూస్తున్నది మెయిన్ హాల్ అండి. హాల్ నుంచి ఇలా లోపలికి వెళ్తే వచ్చేది కిచెన్. చూడండి, కిచెన్ విశాలవంతంగా ఉంది. ఇటు చివర ఉండేది దేవుని రూమ్. కబోర్డ్స్ అన్నీ మంచిగా సౌకర్యంగా ఉన్నాయి. ఇక్కడ ట్వంటీ ఫోర్ బై సెవెన్ నీరు అందుబాటులో ఉంటాయి. పోతుకుంట బ్రిడ్జ్ దిగగానే హాస్పిటల్ పక్కన ఇల్లే అండి ఇది. ఇది బయట బట్టలు ఉతుక్కోవడానికి ఖాళీ ప్లేస్. ఇలానే చివరికి వెళ్తే వాష్రూమ్ అండి. నీరైతే అందుబాటులో ఉంటాయి. ట్వంటీ ఫోర్ అవర్స్ ట్యాంక్ ఉంది, మోటార్ ఉంది. బ్యాచిలర్స్కి బాడుగకు ఇవ్వము, ఓన్లీ ఫర్ ఫ్యామిలీస్ అండి. ఇది ఒక బెడ్రూమ్. బెడ్రూమ్ విశాలంగా ఉంది. ఓవరాల్ టాప్ అంతా పిఓపితో కవర్ చేసి ఉంటుంది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. మొత్తం ఈ ఇంట్లో రెండు బెడ్రూమ్స్ ఉంటాయి. ఒక హాల్, ఒక కిచెన్, ఇంకా అవుట్ బట్టలు ఉతుక్కోవడానికి విశాలవంతమైన ప్లేస్ ఉంటుంది.